అందరికీ నమస్కారం. నేను జిల్లా వాల్మీకి సంఘం అధ్యక్షులను గొర్రె చిన్ననారాయణరావు మాట్లాడుతున్నాం. వాల్మీకి ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం కోసం ఏర్పాట్లు చేయడమైనది. అందులో భాగంగానే మా తోటి కుటుంబ సభ్యులు అరకు, పాడేరు, జీమాడుగుల ఆ ప్రాంతంలో ఉన్న వారందరికీ ఆహ్వాన పత్రికలు ఇవ్వడానికి కోసం బయలుదేరుతూ ఇక్కడ మీతో ముచ్చటించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం గత నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతున్నది. ఇది నాలుగో విడతగాను రంపచోడవరం డివిజన్లో పెట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాల్మీకి తెగ సంబంధాలు పెంపొందించుకోవడం కోసం, అలాగనే కుటుంబాలు ఆ విలువల్ని పెంచుకోవడం కోసం, సత్సంబంధాలతో పాటు కలిసిమెలిసి సహజీవనం చేయడం కోసం, సమస్యలను కూడా కలిసికట్టుగా పరిష్కరించుకోవడం కోసం మరి ప్రయత్నంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. కనుక రేపు పదవ తారీఖులోను రంపచోడవరం డివిజన్ పెదగెద్దాడ పక్కన జరుగుతున్నటువంటి ఈ వాల్మీకి ఆత్మీయ సమ్మేళనానికి ప్రతి ఒక్కరు కూడా వచ్చి సహకరించాలని చెప్పేసి, ఆతిథ్యాన్ని స్వీకరించి అమూల్యమైన సందేశాలు ఇవ్వాలని, సహవాసాన్ని పెంపొందించాలని మనవి చేస్తూ మరి నా మాటలు ముగిస్తున్నాం.